ఎలా మారింది అంటే, అపవాది పవిత్రమైన ఈ ప్రపంచాన్ని కలుషితం చేసింది. అంటే చెడుతనంతో నింపేసింది, కలుషితమైపోయింది మొత్తం అంతా. ఈ కలుషిత ప్రపంచంలో జన్మిస్తున్న పసిపిల్లలు కూడా దాని బారిన పడి అపవాది యొక్క గుణములను చిన్ననాటి నుంచే నేర్చుకుని చెడుతనమును వారు అభ్యాసమును చేసుకొని ఇక ఎదిగే కాలానికి వచ్చేసరికి వాళ్ళు ఎలా మారిపోయారు అంటే పూర్తిగా దేవునికి వ్యతిరేకులుగా వాళ్ళు మారిపోయారు. అందుకు దేవుడు సమాజాన్ని చూసినప్పుడు తన మనస్సులో నొచ్చుకునే పరిస్థితి ఆయనకి ఏర్పడింది. సొదొమ గొమొర్రా పరిస్థితిని మనం దృష్టిస్తే అప్పటికే ఆ పట్టణాలపైన దేవుని ఉగ్రత కోపముతో మండిపోతున్నాడు ఆయన. ఎంతో కాలంగా వారందరూ చేస్తున్న దారుణమైన అకృత్యాలు, దారుణమైన పనులు అవి చూస్తూ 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 ఓర్వలేని దశలో దేవుడు ఒక నిర్ణయానికి వచ్చి ఇక అగ్నిగంధకాలతో ఈ పట్టణాల్ని లయం చేయాలి అనే ఒక నిర్ణయానికి వచ్చినప్పుడు ముందుగా